ఆహ్, ప్రవీణ్, ఇప్పుడు అసలు ధ్యానం అంటే ఏంటి?
సార్. సార్.
ఎట్లా నిజానికి ఆ ధ్యానం ద్వారా ఒక ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడానికి ఏమైనా అవకాశాలున్నాయా? ఎట్లా చేస్తే దాన్ని ధ్యానం అంటారు?
సార్.
ఆ!
అంటే ధ్యానం అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ కదా సార్.
హ్మ్. అవును.
ఆ!
అవును.
మీకు తెలిసిందే, నాకు తెలిసిందే, మేడంకి తెలిసిందే.
హ్మ్.
ధ్యానం అనేది చాలా చాలా ప్రాక్టీసులున్నాయి. చాలా చాలా ఫాలో అయితారు.
హ్మ్. అవును.
గురువులయి ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి కదా సార్.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి మనిషికి రీచ్ అయ్యే ఒక ధ్యానం ఉన్నది సార్.
హ్మ్.
అంటే ఇప్పుడు మనము ఎవరము ఒక పని చేసినా డబ్బు కోసం అనేది ఒకటి చేస్తున్నాం కదా సార్.
హ్మ్.
అంటే సరే మనకి ఇష్టమైన పని చేసినా మనకు డబ్బు ఇంత రావాలి, మన ఫ్యామిలీకి ఉపయోగపడాలి అనేది ఒక ఉన్నది కదా!
ఉంటది. అది అవసరం గదా!
ఉంటది. ఆ! అట్లా.
హ్మ్.
అట్లే ధ్యానము అంటే రకరకాల ప్రాక్టీసులున్నా ధ్యానం ఎందుకు చేస్తారు అంటే ఒక రకమైనటువంటి లీనం కావడము, ఒక రకమైనటువంటి సాటిస్ఫాక్షన్ కోసము చేస్తారు కదా సార్.
హ్మ్. హ్మ్. అంటే కాసేపు ఒక అంటే కళ్ళు మూసుకొని కాసేపు ఇట్లా ఉండడం వలన కొంత ఏదైనా ప్రశాంతత అట్లా ఉన్ ఆ!
అట్లా ఉ ఉ ఉ అంటే నేను అనుకుంటున్నా సార్ ఉంటది.
ఆ!
ఉంటది. కానీ ఒక జనుగురువు సంబంధించిన ఒక స్టోరీ అయితున్నది సార్.
హ్మ్. ఓకే.
అది ప్రతి ఒక్కరూ ఆచరించేది మెడిటేషన్.
హ్మ్.
ప్రతి ఒక్కరు ఈజీగా ఫాలో అయ్యే మెడిటేషన్ సార్.
ఓకే.
నేను చదివిన ఒక స్టోరీ.
హ్మ్. చెప్పు. హ్మ్.
సార్ అయితే ఒక ఆయన ఆ ఊళ్ళో పెద్దాయన దగ్గరికెళ్ళి, ఆయన కూడా ఒక గురువు అన్నట్టు.
హ్మ్.
ఈ మెడిటేషన్‌లు అవి ఇవి బాగా చేస్తాడు.
ఆహా! హ్మ్.
చేసి నాకు, నాకు మంచి ధ్యానంగా నేర్పుర్రి. పర్ఫెక్ట్ ఉండాలి. The best meditation practice ఉండాలి.
okay. హ్మ్.
అది నాకు దాని గురించి ఏమైనా చెప్తారా అని అడుగుతాడు.
హ్మ్.
అడిగితే ఆయన ఏం చెప్తాడంటే, ఇట్లా మనకు పక్కకు అడవి ఉన్నది కదా!
హ్మ్.
ఫారెస్టు. లోపల ఒక జెన్ గురువు ఉంటాడు.
హ్మ్.
ఆయన దగ్గరికెళ్ళు.
ఓకే.
ఆయనే ఇక నీకు మెడిటేషన్ సంబంధించి మంచి సమాచారం ఇస్తాడు.
హ్మ్.
ఆహ్, ఆయన దగ్గరికెళ్ళు. నీకు మెడిటేషన్ గురించి పూర్తిగా తెలుస్తదని చెప్తాడు.
ఓకే.
ఈయన ఏం చేస్తాడు, ఇక అన్నీ సర్దుకొని అడవులకు ప్రయాణమవుతాడు.
హ్మ్. అంటే ఈయన ఆల్రెడీ కొంత ధ్యానాలు అవో ఇవో చేసి ఉన్నాడు.
చేస్తాడు. చేస్తాడు. ఆ ప్రాక్టీస్‌లో ఉన్నాడు.
ఇంకా దానిలో అల్టిమేట్ దానికోసం ఆ!
అసలేంది? ఆ! అసలు రకరకాల ప్రాక్టీస్ చేస్తారు. ఎవరైనా మెడిటేషన్ చేసేది ఎందుకు సార్?
ఆ!
ప్రశాంతంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి అనేది ఒక విషయం అయితే, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ధారణలు కూడా ఉన్నాయి.
అవును. అవును. హ్మ్.
ఇంకా ధ్యానం చేస్తే ఇలా జరుగుతది, అలా జరుగుతది.
అవును. హ్మ్.
సరే ఆయన మైండ్‌లో ఉన్న ధారణతోనో, ఆలోచనతోనో ఆ ఊళ్ళో అడిగిన పెద్దాయనని అడగడం వల్ల ఆహ్, ఆ జన్మాంకు గురించి చెప్తే ఫారెస్ట్‌కి బయలుదేరిండు సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా డే అంతా ప్రయాణం చేసి, చేసి, చేసి సాయంత్రం వరకు ఆ గురువు దగ్గరికి చేరుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేరుకోగానే అబ్బా! మొత్తానికైతే గురువు దగ్గరికి చేరుకున్నా.
హ్మ్.
ఇక నాకు మెడిటేషన్ గురించి తెలుస్తదని వెళ్ళంగానే కలుస్తాడు. నేను ఇట్లా పలానా ఊరు నుంచి ఇట్లా చాలా దూరం నుంచి వచ్చినా, నాకు the ultimate meditation అంటే ఏంటిదో నాకు తెలవాలి.
హ్మ్. హ్మ్.
మీరు నాకు దాన్ని సెలవు ఇయ్యరు. నా జీవితానికి ఇది తప్ప నాకు ఏది అవసరం లేదు.
ఓకే.
నేను మీ నుంచి కూడా ఏం ఆశించా అని చెప్తాడు.
హ్మ్.
అన్న తర్వాత సరేలే మనం పొద్దున చూద్దాం, ఏమన్నా తిన్నావా అంటే, ఏయ్ తిన్నా ఇప్పుడే అంటే, పర్లేదు ఇగో ఇది తిను అని ఇన్ని ఫ్రూట్స్ ఇస్తాడు సార్.
హ్మ్.
తింటాడు, ఇద్దరు కలిసి పడుకుంటారు. ఇంకా ఆ ఆశ్రమంలో చాలామంది పిల్లలు ఉంటారు.
ఓకే. హ్మ్.
ఇట్లుంటుంది. తెల్లారుతుంది.
హ్మ్.
తెల్లారిన తర్వాత వెంటనే గురువు దగ్గరికి పోతాడు, బాగా ఎగ్జైటింగ్గా చూస్తాడు.
ఆ! అవును.
ఆ, గురువుగారు నాకు ఆ ఉపదేశం ఏదో చెప్పుర్రి మెడిటేషన్ అంటే అని మళ్ళీ అంటాడు.
<chuckles> ఆ! ఆ!
అంటే ఏ సరేరా, ముందు ఒకటి చెట్టు తీసుకొచ్చిన నిన్న అడవి లోపలికి వెళ్ళి, అది రేరు చెట్టు, మనం మన మంచిగా మన ఆశ్రమంలో పెట్టుకుందాం పా వెళ్దాం పా అని అంటాడు.
ఆహా! ఆహా! ఓకే. ఆహా! చెట్టు నాటడానికి తీసుకుపోయిండు.
అక్కడ ఉమ్, ఆ, అక్కడ ఓ గడ్డపార ఉంది తీసుకురాపో అని అంటాడు సార్.
ఆ!
అన్నోలే అది తీసుకొని వస్తాడు. తీసుకొచ్చిన వచ్చిన తర్వాత గురువుకి ఇస్తాడు. గురువుకి ఇచ్చిన తర్వాత ఫస్ట్ మనం చెట్టు పెడదాం పా అంటాడు.
హ్మ్.
ఎంత టైం పడుతుంది గురువు గారు అంటే, ఏ ఎంతరా ఓ పదిహేను ఇరవై నిమిషాలు అయిపోతే చెట్టు పెట్టడానికి బాగా టైం పడుతుందా రా అని పోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, వాళ్ళ ఉంటుంది కదా సార్ వాళ్ళ ఇల్లు ఆశ్రమ కుటీరం పక్క పంటి.
ఆ!
అయితే తవ్విన తర్వాత కొద్దిగా తవ్వగానే ఒక చిన్న రాయి లెక్క వస్తుంది.
ఆ!
ఆ గురువు ఏం చేస్తాడు, ఆ డ్రెస్ అంతా పైకి అనుకొని లోపలికి తవ్వి అక్కడ ఉన్న రాయిని తీసేసి చుట్టుపక్కలంతా క్లీన్ చేసి తన మైండ్లో ఏదైతే అనుకుంటాడో అది పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు ఆ ప్రెమిసెస్ అంతా క్లీన్ చేసి లీనమైపోయిండు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. దానిలో లీనమైపోయిండిగ. హ్మ్.
మంచిగా చెట్టు పెడతాడు సార్.
హ్మ్.
చెట్టు పెట్టి ఈడు చూస్తా అంటాడు, ఇరవై నిమిషాలు అన్నాడు, అరగంట దాటింది, ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాటింది, వన్ అవర్ అవుతుంది, టూ త్రీ అవర్స్ అవుతుంది.
హ్మ్. ఇగ రాయొచ్చే వరకు టైం ఎక్కువ పట్టవచ్చు.
ఇది అంతా చేస్తాడు.
<chuckles>
అరే నాకు నాకేదో ఉపదేశం చెప్తారు అనుకున్నా, ఇంత లేట్ అవుతుంది అని కొద్దిగా చిరాకు అవుతాడు.
ఆ!
ఏ సరేలే, ఈ మా ఊళ్ళో ఆయన చెప్పిండు కదా, ఈయననే బెస్ట్ గురువు అని, సరేలే అని అనుకుంటాడు.
అదే. హ్మ్.
దాదాపు ఒక two and half hours three hours పడుతుంది సార్.
హుహు.
మంచిగా చెట్టు పెట్టిన తర్వాత గురువుగారు ఆనందంగా, అరే నీళ్ళు పోరా, నీళ్ళు పోద్దాం పోరా అంటాడు.
హ్మ్.
నీళ్ళు తీసుకొస్తాడు, నీళ్ళు పోతారు. నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ అంటాడు, గురుగారు ధ్యానం అంటే కొద్దిగా చెప్పరా అంటాడు.
హ్మ్.
అరే ఫస్ట్ మనం ఇంత పని చేసినాము, ఆకలి అవుతుంది, ఫస్ట్ వంట చేసుకుందాంపా అని మళ్ళీ ఏం చేస్తాడు సార్, వంట రూమ్కి తీసుకెళ్తాడు.
హ్మ్. ఆ! వంటకు తీసుకపోయిండా?
వంట రూమ్ తీసుకెళ్తా అంటే ఆ, కొన్ని ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇట్లా కొన్ని ఆ, ఆయనకిచ్చి నువ్వు కట్ చేయరా అని చెప్పి తనకు అవ్వ చెప్పి గురువు గారు ఆ కూరగాయలు కట్ చేస్తాడు.
హ్మ్.
కూరగాయలు కట్ చేసుకుంటా గురువుగారు ఏమో పాటలు పాడుతాండు, ఏంటేందో అన్ని పాటలు పాడుకుంటా నవ్వుకుంటా ఏందేందో చెప్పుకుంటా చేస్తాడు.
హ్మ్.
వీడేం చేసిండు, తొందర తొందర కట్ చేసి ఇట్లా ఎదురు చూస్తాడు.
ఆ! ఓకే.
గురువుగారు మెడిటేషన్ గురించి చెప్తాడు, ఏ విందాం అన్న తర్వాత ఆ మెడిటేషన్ గురించి చెప్తలేడు, ఏం చెప్తలేడు సార్.
హ్మ్.
ఫుల్ దానిలోనే లీనమైండు, వంట అంతా చేసిండు సార్.
ఆ!
వంట చేసిన తర్వాత మళ్ళీ అడిగిండు, గురువుగారు మెడిటేషన్ అంటే కొద్దిగా చెప్పరా అని మళ్ళీ అంటాడు సార్.
<chuckles> ఆ!
అంటే మళ్ళీ అంటాడు, అరే వంట చేసినాం రా, ఆకలి అవుతుంది, మనం తిందాం పటు అని ఆ, ఇంకా మిగతా పిల్లలు ఉంటే వాళ్ళని కూడా పిలుస్తారు, చుట్టూ కూర్చుంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
కూర్చోంగా ఈయనకేమో కోపం వస్తుంది, పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నా నాకు మెడిటేషన్ అంటే చెప్తలేడు. మళ్ళీ గురువు తినే పద్ధతి కూడా కోపం వస్తుంది.
ఆ!
ఏ అమ్మాయి ఏంది గురువు ఏదో లాస్ట్ ఫుడ్ అయినట్టు, ఏదో మొత్తం దానిలో ఏ ఫుడ్ నాకు దొరకదు అన్నట్టు ఇట్లా తింటాండు.
ఆహా! ఆహా!
సరేలే ఆయన ఇష్టంలే అని ఏదో తొందర తొందర తిన్నాడు.
హ్మ్.
గురుగారు వంట అయిపోయింది. తర్వాత గురువుగారు మళ్ళీ ఏం చేసిండు, అరే నువ్వు ఇక్కడ ఉండురా, లేదంటే నువ్వు వీలైతే రా, పిల్లలకు కొన్ని పాఠాలు చెప్పేది ఉంది, ఈరోజు చెప్పేటివి ఉన్నాయి, నేను చెప్పేస్తా అని ఆశ్రమంలో ఉన్న పిల్లలందరి దగ్గరికి పిలిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
టైమింగ్ ఏం లేదు, ఆయనకు చెప్పబుద్ధి అయినప్పుడు చెప్తాడు.
ఓకే.
పిలిపించిన తర్వాత పిల్లలందరూ కూర్చుంటారు. స్వామి ఎంత టైం పడుతుంది అంటే, ఏ ఎంతరా ఒక గంట సేపు చెప్తా, గంట తర్వాత మనం మాట్లాడుకుందాం అని అంటాడు.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత పిల్లలందరూ వచ్చి కూర్చుంటారు సార్. అప్పటికే మధ్యాహ్నం అవుతుంది.
హ్మ్.
వీడేమనుకుంటాడంటే వన్ అవర్లో అయిపోతుంది, వన్ అవర్లో అయిపోతే నా మెడిటేషన్ గురించి ఉపదేశం చెప్తాడు, నేను ప్రయాణం అవుతా, నేను మళ్ళీ ఇంటికి ఇంటికి వెళ్ళిపోతా ఇక అని అనుకుంటాడు సార్.
ఓకే. ఇంటికెళ్ళిపోయి అక్కడ చేస్తా నా ప్రాక్టీస్ అంతా ఇగ. హ్మ్.
వన్ అవర్ అన్నోడు వన్ అవర్ అవుతుంది, టూ అవర్స్ అవుతుంది, త్రీ అవర్స్ అవుతుంది, చీకటి పడుతుంది. ఆయన ఏదో స్టోరీలు చెప్తాండు, పిల్లలందరూ వింటారు, పిల్లలు కూడా ఎవరు లేస్తలేరు సార్.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సరే మనకు దాహం అయితే పోయి వాటర్ తాగి వస్తాడు, వానికి ఏమైనా తినాలనిపిస్తే తినొస్తాడు, మళ్ళీ కూర్చుంటాడు.
దానిలో హ్మ్.
కానీ అక్కడి నుంచి ఎవరు లేస్తలేరు.
హ్మ్.
పిల్లలకు అలసట వస్తలేదు, గురువుకు అలసట వస్తలేదు, కంటిన్యూస్గా చెప్తాడు, కంటిన్యూస్గా వింటారు.
ఓహ్! ఓకే.
వీడికి పిచ్చి లేచిపోతుంది, వన్ అవర్ అన్నాడు, టూ అవర్స్ అవుతుంది, ఇంకేమున్నది, నేను ఎప్పుడు పోతా ఇంటికి, ఇక చూస్తుండగా నైట్ అవుతుంది, ఇవాళ ఓడైతే కాదు, నైట్ పడుకునేటప్పుడన్నా అడుగుదాం ఈ మెడిటేషన్ గురించి అని అయిపోతుంది సార్.
హ్మ్. హ్మ్. ఆ!
అయిపోయిన తర్వాత మళ్ళీ వంట చేసుకుంటారు, సేమ్ అట్లే రిపీట్ అవుతుంది.
ఆ!
గురువు గారు ఇదేదో లాస్ట్ మళ్ళీ వంట ప్రిపేర్ చేసుకోవాలి కదా సార్, ఇదేదో లాస్ట్ వంట అయినట్టు మళ్ళీ గురువుగారు అదే దానిలోకి వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తాడు, అందరు కలిసి తింటారు.
రాత్రి భోజనమా? ఆ! ఆ! అదే. హ్మ్.
ఏం చేస్తారు కామన్ అని ఈయన గురువు పక్క పంటే బెడ్ వేసుకుంటాడు ఇక చిన్న అది వేసుకొని ఇక నైట్ ఎట్లా వేసి నైట్ అడగాల్సిందే ఇక, ఎందుకంటే పొద్దున్నుంచి సతాయిస్తాను, ఒక చిన్న ఉపదేశం చెప్తే ఐదు నిమిషాలు చెప్తే అయిపోయేదాన్ని పట్టుకొని
హ్మ్. హ్మ్. అవును. ఎళ్ళిపోతా గదా నేను.
ఏమో ఇంత టైం వేస్ట్ చేసిండు అని చిరాకు లేచి నైట్ అడుగుతాడు, ఇక గురువు గారు మీరు పెద్ద గురువు అనుకుని మీ దగ్గరికి వచ్చిన, దయచేసి మీకు తెలిస్తే తెలుసు అని చెప్పుర్రి, తెలియకపోతే తెలియదు అని చెప్పుర్రి, అంతకన్నా సమయం వృధా చేయకుర్రి అని అప్పుడు అంటాడు సార్.
హ్మ్. <chuckles> ఆ! అంతే. అంతే. హ్మ్. హ్మ్.
అన్న వాళ్ళు అప్పుడు గురువు అంటాడు, నువ్వు పొద్దున్నుంచి ఏం గ్రహించలేవా అంటాడు.
ఆ!
ఏం ఏం గ్రహించాలి, మీరు ఏం చేసిర్రు, ఓ షర్టు పెట్టిర్రు,
హ్మ్. అవును.
వంట చేసిర్రు.
ఆ!
పిల్లగాళ్ళందరిని కూర్చోబెట్టి ఏదో లెసన్స్ చెప్పిర్రు.
పాఠాలు చెప్పారు.
ఏం గ్రహించాలి? మీరు ఏం చేసిర్రు?
ఆ! ఆ!
అన్న తర్వాత అప్పుడు గురువు గారు నవ్వుతాడు. నవ్విన తర్వాత ఈయన అమాయకంగా చూస్తాడు. పిచ్చోడా, మెడిటేషన్ అంటే ఏదో కళ్ళు మూసుకొని ఏదో లోకాలలో పోవడము, దేని మీద ఫోకస్ పెట్టి నీ టైం అంతా ఎందుకు వృధా చేసుకుంటావురా?
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అందరు ధ్యానం అంటే అదే చెప్తారు.
హ్మ్.
ధ్యానం అంటే అది కాదు. నువ్వు ఏ పని చేస్తావో ఆ పనిలా సమయం తెలవకుండా లీనమైపోవడమే ధ్యానం.
హ్మ్. హుహు. పనిలోనే పనిని ధ్యానంగా జేయాలి.
పనే ధ్యానం.
పనే ధ్యానం. హ్మ్.
నువ్వు ఏ పని అయితే చేస్తావో ఆ టై ఆ పనిలా నువ్వు టైం చూస్తలేవంటే పూర్తి మెడిటేషన్తో ఉన్నట్టు.
హ్మ్. హ్మ్. రైట్. బహుశా పిల్లల్ని జూసినప్పుడు ఇట్లనే అనిపిస్తది.
సార్.
పిల్లలు ఇప్పుడు మన వాళ్ళు ఒక పని జేస్తున్నారంటే ఇక దానిలోనే లీనమై ఉంటారు.
హ్మ్.
మనం పిలిచినా గూడా వాళ్ళు అంటే ఏదో లోకంలో ఉన్నట్టుగా ఉంటారు. అంటే ఏంటి అక్కడ వాళ్ళు అది ఒక ధ్యానమే అనిపిస్తది.
అవును సార్. పూర్తి మెడిటేషన్‌లో ఉంటారు సార్ చిన్న పిల్లలు.
ఇప్పుడు మహిళలు వంటలు చేస్తా ఉంటారు.
అవును.
అందులోనే ఉంటారు. మొత్తం ఇగ అది దాని చుట్టే తిరుగుతా ఉంటది వాళ్ళ మనసంతా.
అవును. అవును.
కలిపే దాని చుట్టే తిరుగుతా ఉంటది.
అవును. అవును.
ఒక వ్యవసాయదారుడు ఉన్నాడనుకో, నాగలి పట్టుకొని పోతా ఉంటాడు.
ఆ! హ్మ్.
అది దాని మీదనే ఉంటది ఆయన యొక్క దృష్టంతా గూడా.
దృష్టి ఉంటది.
ఆ!
అంటే ఆ జెన్ మాస్టర్ చెప్పాలనుకున్న విషయం ఏందంటే, ఇప్పుడు మీరన్నట్టు సార్ వ్యవసాయదారులు పూర్తి ధ్యానంలో ఉన్నారు సార్.
ఆ! యెస్. ఆ!
ఎవరైతే సాంప్రదాయ కుల వృత్తులు చేసుకుంటారో అందరూ పూర్తి ధ్యానంలో ఉన్నారు.
యెస్.
వాళ్ళు టైం చూసుకుంటూ ఆ వర్క్ చేయడం అనేది లేదు సార్.
హ్మ్.
చిన్నపిల్లలు కూడా ఆడుకుంటే ఆకలి అయితే తప్ప ఆటను వదిలిపెట్టరు.
అవును.
ఒక్కొక్కసారి ఆకలి అయినా ఆ ఆటను అట్లే కంటిన్యూ చేస్తారు.
హ్మ్.
పూర్తి మెడిటేషన్లో ఉన్నారు. అయితే అప్పుడు ఈ గురువు చెప్పింది ఆయనకి పూర్తిగా అర్థం కాక, ఇంత గిట్ల ఎట్లా చెప్తారు మెడిటేషన్ అంటే, మనము ఇట్లా కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస చేయాలి కదా, తర్వాత ఇట్లా ఫోకస్ చేయాలి కదా అని మళ్ళీ అడుగుతాడు.
ఆ! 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 హ్మ్.
అంటే గురువుగారు ఒకటే అంటాడు, సరే దాంట్లో నేను తప్పంటలేను, అవి ఉన్నాయి, చాలా ప్రాక్టీసెస్లు ఉన్నాయి, కానీ ఏది చేసినా నువ్వు చేసే పనిని వదిలిపెట్టి చేస్తున్నావు.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. ఆహా!
అది చేయడం వల్ల హాఫ్ అన్ అవరో, వన్ అవరో, టూ అవర్సో నీకు ఎట్లాంటి ఆలోచనలు నీ మైండ్లోకి వస్తలేవు.
హ్మ్. హ్మ్.
ధ్యానం ఎందుకు చేస్తారు?
హ్మ్.
ఆలోచనలను కంట్రోల్ చేయడానికే మెడిటేషన్ చేస్తారు.
హ్మ్.
ఆ one hour, half an hour, two hours ఆలోచనలు కంట్రోల్ ఉంటున్నాయి కాబట్టి హ్యాపీగా ఉంటాను. తర్వాత వన్ టూ అవర్స్ కూడా హ్యాపీగా ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఇట్లా నువ్వు చేసే పనే మెడిటేషన్గా చేస్తే ఇంకా నీకు ఆలోచనలు ఎందుకు వస్తాయి?
ధ్యానంగా చేస్తే హ్మ్.
వేరే ఆలోచనలు.
అవును.
నీకు ఇష్టమైన పని చేస్తున్నావు, నచ్చినంత సమయం చేస్తున్నావు.
హ్మ్.
సో ఇక్కడ నిరంతరంగా మెడిటేషన్ అనేది జరుగుతూనే ఉన్నది, నిరంతర ప్రక్రియ.
ధ్యానం అనేది నిరంతరంగా జరిగేది. ఆ! ఏదో అర్ధగంట సేపు చేసి మళ్ళా పక్కకుండేది కాదు.
లేదు లేదు.
హ్మ్.
మరి మనము బ్రీత్ కూడా నిరంతరం జరుగుతుంది కదా సార్, అట్లే కూడా ధ్యానం అనేది నిరంతరంగా జరగాలి.
అవును. హ్మ్.
ఇది నువ్వు వచ్చిన పది నిమిషాలకి చెప్పి పంపచ్చు.
హ్మ్. హ్మ్.
చేసే పనినే ధ్యానం, ధ్యానం అనే ధ్యానమయమై నువ్వు పని చేయని నేను చెప్పచ్చు, కానీ నీకు అది పూర్తి అవగాహనలోకి రాదు.
హ్మ్. హ్మ్.
అందుకు నిన్ను నాతో ఒక రోజు ఉంచుకున్నా, కనీసం నేను చేసే పని ద్వారా నువ్వు గ్రాస్ప్ చేస్తావేమో అని అనుకున్నా, నువ్వు గ్రాస్ప్ చేయలేదు.
ఉండాల్సి హ్మ్.
చివరికి నైట్ అడిగినావు, దీన్ని కూడా నీకు నచ్చిన పని నువ్వు ఇన్వాల్వ్ అయ్యి చెయ్యి. ఆహ్, అప్పుడు ధ్యానం అంటే నీకు కూడా అనుభవపూర్వకంగా తెలుస్తదని చెప్తాడు సార్. ఇది స్టోరీ.
బావుంది. బావుంది. మంచి మంచి విశ్లేషణ. అట్లా మనము ఎవరమైనా సరే మన పనిని ధ్యానంగా చేసుకుంటూ వెళ్తే అసలు ఎలాంటి ఒత్తిడి ఉండదు. వేరే ఆలోచనలేముండవు. ఒక పని మీదనే ఫోకస్‌డ్‌గా ఉంటాం మనం ఆటోమేటిక్‌గా.
ఉండదు. సార్ ఇప్పుడు, ఇప్పుడు గృహిణీలు ఎవరైనా సార్ వాళ్ళకి ఎందుకు సమయం తెలవదంటే వంటలో లీనమైపోతారు సార్.
హ్మ్. హ్మ్. అవును. అవును. నిజమే. ఉట్టిగనే గడిచిపోయిందంటారు.
దానిలో ఏ టార్గెట్స్ ఉండవు.
అవును.
ఆహ్, ఏ టార్గెట్స్ ఉండవు కాబట్టి, ఒకవేళ వాళ్ళకి ఆ పని ఇష్టం లేకపోతే మాత్రము ఇబ్బందయితది.
అవును. హ్మ్. అవును.
అంతే కదా సార్.
నిజం.
Okay sir.